newsbellnetwork మీడియాకు స్వాగతం. ఏలూరు జిల్లా కైకలూరు ముదినేపల్లి మండలం చిన్న పాలపర్రు, కోడూరు గ్రామాలలో నీట మునిగిన వరి పొలాలను పరిశీలించిన mla dulam nageswara rao. Mudinepalli మండలంలో 14,000 ఎకరాలలో వ్యవసాయం సాగు చేస్తుండగా 3,000 ఎకరాల రైతులు ముందు జాగ్రత్తగా పంటను జాగ్రత్త చేసుకోగలిగారు. మిగిలిన 11,000 ఎకరాల్లో 7,500 ఎకరాలు వరి పంట నేల కొరిగి పనలు తడిసి రైతులు నష్టపోయారని అన్నారు. నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆదుకుంటుందని, అందుకు అధికారులందరూ రైతులకు అండగా ఉంటారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, ఏ ఒక్క రైతుకు నష్టం జరగకుండా అన్ని వివరాలు ముఖ్యమంత్రి సేకరిస్తున్నారని, ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని, రైతులకు అన్ని విధాల అండగా ఉంటామని ఎమ్మెల్యే అన్నారు.
గత 5-6 రోజుల నుండి ఈ తుఫాను వల్ల, భారీ వర్షాల వల్ల కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ముదినేపల్లి మండలంలో దాదాపు 14,000 ఎకరాల పైబడి వరి వ్యవసాయం ఉంది. ఇక్కడ ఇందులో ఒక 3,000 ఎకరాల వరకు రైతులు గట్టెక్కడం జరిగింది. 11,000 ఎకరాల వరకు కూడా ఇలా పన మీద తడిసిపోయి కానివ్వండి, అలా చేను పడిపోయి కానీ ఉన్నటువంటి పరిస్థితి, రైతులు బాగా నష్టపోయారు. ఈ ఉన్నటువంటి 11,000 చిల్లర ఎకరాల్లో దాదాపు 7,500 ఎకరం ఈ రైతులందరూ కూడా పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి. ఈ అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పూర్తిగా వారికి సహాయం అందాలి. ప్రభుత్వం ద్వారా మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారం వ్యవసాయ అధికారులు అందరూ కూడా ఏ ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో ఎన్ని వేల ఎకరాలు ఇబ్బంది అయిందనేటువంటి పరిస్థితి కూడా ఇప్పటికే లెక్కలు తీసుకున్నారు. అదేవిధంగా నష్టపోయిన రైతులకు పూర్తిగా సహాయం అందే వరకు కూడా మరి ఎప్పటికప్పుడే ఇక్కడ అధికారుల దగ్గర నుండి లెక్కలు కూడా ఎవరికి ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా, ఇబ్బంది కలిగినటువంటి ప్రతి రైతు పేరు కూడా ఆ విస్తీర్ణం కూడా ఎంతైతే అంత కూడా ఈ లెక్కల్లో చేర్చడం జరుగుతుంది. ఇదే విధంగా నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా ఈ ప్రభుత్వం తరపున పూర్తిగా సహాయం అందేందుకు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈరోజు ఉదయం కూడా తీసుకెళ్ళడం జరిగింది. నష్టపోయాం, రైతులకు భారీ నష్టం జరిగింది. ఈ రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అలాగే ఒక శాసనసభ్యుడిగా 4 మండలాల్లో ఉన్నటువంటి ఈ ముదినేపల్లి మండలం అయితే ఎక్కువగా వరి వ్యవసాయం ఎక్కువ సాగులో ఉంది, ఈ మండలం మాత్రమే. మిగతా మండలాల్లో కూడా ఉన్న కొద్ది మండలాల్లో కూడా కొద్దో గొప్ప అక్కడ కూడా ఉన్నటువంటి వ్యవసాయం కూడా అక్కడ కూడా ఈ వర్షాల వల్ల, ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడ్డ రైతులను ఆదుకోవడం జరుగుతుంది. అందుకే రైతులందరూ కూడా ఎందుకంటే ఒక పక్క ఈ కోతలు కోసి ఉన్నటువంటి రైతులు మినువులు కూడా జల్లడం జరిగింది, ఒక పక్క మినువులు జల్లి కూడా నష్టపోయారు. ఇలాంటి నష్టాలన్నింటిలో కూడా మరి అంచనాలు వేసి ఈ రైతులకు న్యాయం జరిగే విధానంగా మేము ప్రభుత్వం తరపు నుంచి సహాయం అందిస్తామని, రైతులు ఎవరు కూడా అధైర్యపడవలసిన పని లేదు. రైతులను ఆదుకునేటువంటి ప్రభుత్వం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఇది రైతు ప్రభుత్వం. ఈ రైతు ప్రభుత్వంలో రైతులు అకాల ఈ వర్షాల వల్ల చెప్పి వచ్చే కాదు, మనం చెప్పకుండానే అకాల వర్షాలు, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయే రైతులందరినీ ఆదుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగు వేస్తున్నారు. మేము కూడా ప్రతి విషయంలో కూడా రైతుకు ఆదుకునే విధంగా రైతుకు అండగా ఉంటామని కూడా ఈరోజు.